హలో అండి, welcome to my channel YANA Gardening. ఈరోజు మన వీడియో వచ్చేసి పుచ్చకాయ తీగ గురించి తెలుసుకుందాము. ఇది ఫ్లవర్ వచ్చిన టైంలో మనం ఇలా యాష్ పౌడర్ అయితే ఇవ్వడం ద్వారా మనకు కాయ అనేది క్వాలిటీ చక్కగా వస్తుంది. ఇంకా ఒక గ్లాస్ వాటర్లో 2 స్పూన్ల యాష్ పౌడర్ మిక్స్ చేసి మొక్కకైతే ఇవ్వాలి. ఇంకా డిసెంబరు ఫిబ్రవరి కాలంలో అయితే ఈ మొక్కలు మనం పెట్టుకోవడానికి అనువైన సమయము. మంచి క్వాలిటీ ఉన్న విత్తనాలు తీసుకొని ఒక 8 గంటలు నానబెట్టుకొని మనం నాటినట్టయితే మొలక త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కుండీలో 4 విత్తనాలు వేయండి. మొలక వచ్చిన తర్వాత ఆరోగ్యకరమైన మొక్క ఒక్కటే ఉంచండి, మిగిలినవి తీసేయండి. ఎందుకంటే ప్లేస్ చిన్నగా ఉంటుంది కాబట్టి పెరగడానికి చాలా బాగుంటుంది. రోజుకు 6 నుండి 8 గంటలు సూర్యకాంతి అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. మట్టి తడి ఆరకుండా వాటర్ ఇస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా కూడా ఇవ్వకూడదు. 15 రోజులకు ఒకసారి కంపోస్టు ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా పంచగవ్య జీవామృతము డైల్యూట్ చేసి ఇచ్చినట్టయితే సరిపోతుంది. ఫ్లవర్ వచ్చినప్పుడు పొటాషియం ఎక్కువగా ఉన్న ఎరువు ఇవ్వడం మంచిది. అది బూడిద అయితే ఇంకా బాగుంటుంది. మగ పువ్వు ఆడ పువ్వు అనేటివి రెండు ఉంటాయి. మన గార్డెన్లోకి పక్షులు వచ్చినట్టయితే పర్వాలేదు, లేదంటే మనం కొంచెం పాలినేషన్ చేయాల్సి ఉంటుంది. మార్నింగ్ 6 to 9 మధ్యలో ఆ రెండు ఫ్లవర్లని మనం ఇలా మధ్యలో టచ్ చేసినట్టయితే ఖచ్చితంగా కాయ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా నేనైతే యాష్ పౌడర్ ఇచ్చేసాను, అప్పుడు చక్కగా పెరుగుతుంది. ఇలా రెండు ఫ్లవర్లని మధ్యలో ఇలా టచ్ చేసినట్టయితే మనకు కాయ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా 60 నుండి 80 రోజుల్లో మనకు కర్బూజా అనేది, పుచ్చకాయ అనేది సిద్ధమవుతుంది. సో మీ ఇంట్లో కూడా మొక్కలు ఉన్నట్టయితే తప్పకుండా ఈ విధంగా కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. నేనైతే సక్సెస్ అయ్యాను. ఒకసారి దోసకాయ దగ్గర కూడా, దోసకాయ తీగ దగ్గర కూడా సక్సెస్ అనేది వచ్చింది. సో చూద్దాము. ఇప్పుడు ఈ పుచ్చకాయని ఈ విధంగా అయితే చేసాం కదా. సో కాయలు వచ్చిన తర్వాత తప్పకుండా మీకు నేను వీడియో అయితే చూపిస్తాను. ఇదండి ఇవాల్టి వీడియో. మీరు కూడా ఇలా ప్రయత్నించి చూడండి. Thank you for watching my videos YANA Gardening.